అమ్మా welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కొత్త రెసిపీతో వచ్చాను. కొత్త అంటే కొత్త ఏం కాదు, పాత నాటు చిక్కుడుకాయలు అయిపోతున్నాయి కదా, అన్నయ్య చేత తెప్పించుకున్నాను. సర్లే మీకు వండి చూపిద్దామని చెప్పి నాటు చిక్కుడుకాయ టమాటా ఏమ్మా రెండు చూపిస్తాను. అయిపోతున్నాయి, ఇంకా సంవత్సరం లాస్ట్కి వచ్చేసినాయి కదా. ఇగో నాటు చిక్కుడుకాయలు బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. సంక్రాంతి వెళ్తే సంకలు సత్తాయంటారు, శాస్త్రం ఉంది పశ్చిమ గోదావరి జిల్లాలో. అది సత్తే చచ్చిన సంకలో అన్నయ్య ఒక కేజీ పట్టురా అన్నాను, పట్టుకొచ్చాడు వంద రూపాయలు అంట. ఏమ్మా ఇవి తెప్పించుకున్నాను అనమాట. ఇంక లాస్ట్ అయిపోయినాయి, ఇంక దొరకవు, మళ్ళీ వచ్చే సంవత్సరం దేవుడి చల్లగా చూసి. ఇగో నాటు చిక్కుడుకాయలు టమాటా ఉల్లిపాయలు ఇల్లు ఇల్లే వేరే కూరకి కోసుకున్నాను నేను, కొద్దిగా తీసుకుంటాను. ఏమ్మా ఇగో ఉప్పు పసుపు కారం ధనియాల పౌడరు, ఓకేనమ్మా. అది ఇగో అర కేజీ పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాను. ఈ చిన్నవి అన్నీ వేరుకుని అమ్మా ఇవి పెద్ద కాయలన్నీ ఇలా పెట్టుకున్నాను, ఒక కవర్లో వేసుకుని పెట్టుకోండి. ఈ చిన్నవి అన్నీ మీకు ఇంకో రెసిపీ చూపిస్తాను ఏమ్మా, అందులో చూపిస్తా. ఉప్పుడిగా పెట్టుకోండి అందంగా కవర్లో ముచ్చుకులు తీసేసుకుని. ఆ చిన్న చిన్న అన్నీ ఉంటే పచ్చడి చేద్దాం, కొత్తిమీర పచ్చడి అని చెప్పి, ఓకేనమ్మా. ఇదిగో చూపిస్తా, పోయి ఉంటుంది రండి. ఈవేళ మాకు చుట్టాలు వచ్చారు పెళ్లి కబుర్లు చెప్పడానికి. భోంచేసి ఇద్దరుగానే అన్నాను, అదిగో కుక్కర్ పెట్టేశాను రెడీ. అవి శుక్రవారాలు కదా అదన్నమాట. ఇదిగో ఆయిల్ పోస్తున్నానమ్మా, అదిగో ఆయిల్. శ్రీమణ ముక్కుళ్ళు కూడా ఉంటాయి, వీటి ముక్కుళ్ళు, శ్రీమణ ముక్కుళ్ళు, నాన్ స్టిక్లు. మరి నాన్ స్టిక్లు వచ్చే శ్రీమణ ముక్కుళ్ళు పక్కన పెడుతున్నారు. అది మరి అవి ఏం చేస్తాం, అవి కూడా వండాలి. కొందరేమో శ్రీమణాటిలో వండకండి అంటున్నారు, మరి పాడేయలేం కదమ్మా. అవి పైగా మా అమ్మ వాళ్ళు కొన్నాయి అవి, అయిగో ఎక్కువ పట్టదు, ఇది వేరే కూరలోకి అని చెప్పి మిషన్ చూపించాను కదా, మా పాప తెచ్చిందని. ఆ మిషన్లో కట్ తిరిగి మా ఇవి కటింగు చూడంత చక్కగా. చేపల కూరలోకి కూడా ఇలాగే కోసుకోవాలి. ఎన్నాళ్ళు మిక్సీ పట్టి ఇప్పుడు అలా లేదు. బాయిల్ అయిపోయింది కదా చిక్కుడుకాయ టమాటా మగ్గితే సరిపోతుంది. తొందర తొందరగా ఆకలేస్తుంది మాకు కూడా, చుట్టాలు వెయిటింగ్. కూర్చోండి అమ్మ కొద్దిగా భోంచేసి వెళ్ళిపోదురు కానీ అన్నాను. శుభలేఖ పట్టుకుని వచ్చారు. నన్నేమో నిన్న మా అమ్మగారు ఊరెళ్ళాం, అక్కడ పండగ చేసుకొచ్చాం, కామన్ పండుగ అని. అదన్నమాట. పొద్దున్న వేసేటప్పటికి లేట్ అయిపోయింది. రెండు బంగారం చూపించేదిగో టమోటా, నాటు టమాటాలు ఏమ్మా.
ఇది ఇలా పెట్టుకుంటాను, ఎందుకంటే పొంగిన ఇదంతా వలకదు, పొయ్యి అంతా డస్ట్ లేకుండా ఉంటుంది చక్కగా. అలాగా అలా వేసుకోవడంలో తప్పులేదు. అమ్మ ఇదిగో పసుపు, ఉప్పు, కళ్ళుప్పు వేయించుకోండి. వేయించుకుని రోడ్డు ఉన్న వాళ్ళు కొట్టేసుకోండి, లేకపోతే మిక్సీ పట్టుకోండి చక్కగా. కళ్ళుప్పు సాల్ట్ కన్నా బెస్ట్ ఆప్షన్. ఇదిగో అమ్మ ఒక స్పూన్ ధనియాల పౌడర్, అంతే. చక్కగా ఒక ముద్ద తిని అది పెరిగేసుకుని, పెరుగు కూడా కాదు మజ్జిగ రుద్దుకోండి అమ్మ. వేసవకాలం చక్కగా మజ్జిగ రుద్దుకుని పెద్దోళ్ళు ఉంటే ఒక గ్లాస్ ఇచ్చి, ఈవేళ సోడిజావు కాసుకున్నాం మేము, సోడిజావు తాగాం. నాటుకాయ మలం చూడు మెలమగ్గిపోతుందా. ఆల్రెడీ చిక్కుడుగా ఉడికిపోయింది కాబట్టి టమాటా ఉడకాలి మనకి. ఓకేనమ్మా? అది టమాటా ఒక్క దెబ్బ తగిలితే దాన్ని సరిపడగా కొంచెం వాటర్ పోస్తున్నా టమాటా ఉడకడానికే. ఆల్రెడీ మన చిక్కుడుగా ఉడికిపోయింది కాబట్టి అదిగో అంతే. ఇది ఉడికిపోయింది అనుకో, అదిగో కొత్త కారం మూలనే రంగు గుమ్మ గుమ్మమంట ఉంది. ఓకే, అదిగో చూసా కూర ఉడికిపోయింది. ఇదిగో కొత్తిమీర చల్లుతున్నాను, నాటు కొత్తిమీర. మీకు ఎప్పుడు కూడా నాటు టమాటా ముక్క దొరకదు మన చేతికి. బెంగళూరుకాయ అనుకో అలా నిలబడిపోయి ఉంటాయి. అదిగో చూడమ్మా, అదిగో మనం జ్యూస్ తీసుకున్నట్టు అయిపోతుందన్నమాట. అదిగో మగ్గిపోయింది చూసావా. ఇగో చిక్కుళ్ళు అంత పసుపురా వేసి ఇంత ఉప్పురా వేసి ఒక్కసారి అలా ఒక్క పొంగురానివ్వండి చక్కగా. ఇగో నాటకాయలు కదా తెప్పించుకోండి అమ్మ, లాస్ట్ అయిపోయినాయి. ఇక్కడ పల్లెటూరు మలం దొడ్లలో కాసి వాళ్ళు కాస్తాయి వండుకుంటారు. ఇది ఇంక వాటర్ పోయకూడదమ్మా, సరిపోద్ది అలాగా. ఇప్పుడు ఇందులో నీరు, చిక్కుడుకాయలో నీరు మళ్ళీ దీన్ని లాక్కుంటుందన్నమాట. అదిగో చక్కగా ఉంటుంది. ఓకేనమ్మా. ఒక్క మగ్గు మగ్గిపోయింది అనుకో.
ఇది అయిపోయిందిరా లాస్ట్ కూర ఇది. అమ్మా డిసెంబర్ కానించి తింటున్నాం. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలోకి అడుగు పెట్టేసాం అమ్మ. లాస్ట్ అయిపోయినాయి. ఏమన్నా బెమగా ఉండి తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుని అందంగా వండేసుకోండి. ఓకేనమ్మా? ఇదిగో అయిపోయింది కూర. ఓకేనా మరి? సన్న మెసేజ్ బంగారం. సోమవారం నుంచి అంటమ్మా టెన్త్ క్లాసు పరీక్షలు అంట. ఇప్పుడు మా ఇళ్లల్లో కూడా మా మనవలో గట్టా ఉన్నారు టెన్త్ క్లాస్ వాళ్ళు, అన్నయ్య గారి పిల్లలు గట్టా మనవలు. ఏమ్మా జాగ్రత్తగా తల్లిదండ్రులు వాళ్ళని ఏం కంగారు పెట్టొద్దు. ఇగో మనం కంగారు పెట్టేసి వాళ్ళు భయపెట్టినంతట్లో వాళ్ళు రాసేయరు. వాళ్ళకి వాళ్ళగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా చక్కగా మీరు చదువుకోండి అని ఎన్ని తట్టి ధైర్యం చెప్పండి. ఏమ్మా నేను పాస్ అవుతానో లేదో, లేకపోతే ఏమైపోద్దో ఏంటో నా పరిస్థితి అని ఆందోళన పడిపోతున్నారు పిల్లలు. అస్సలు ఆందోళన పడొద్దు. చక్కగా ఎక్కడ సెంటర్లు ఇస్తే అక్కడికి తల్లిదండ్రులు వెళ్ళండి. తండ్రులకు ఖాళీ లేదనుకో తల్లిలు వెళ్ళండి. తల్లిలకు ఖాళీ లేదనుకో మామయ్యలు ఉంటారు, బావలు ఉంటారు, చిన్నాళ్ళు ఉంటారు. ఎవరో ఒకళ్ళ మనిషినిచ్చి పంపించండి. చక్కగా మంచినీళ్ళ బాటిల్ పట్టుకెళ్ళండి. ఎంతో కాదు కదా, ఒక్క రెండు గంటలు మీరు ఆ పరీక్ష రాసేటప్పుడు కూర్చుంటే. ఈ ఎందుకు చెప్తున్నానంటే మా అక్కయ్య గారు హై స్కూల్లో చేసేవారు, అందుకని నాకు అనుభవం. అక్కడ నేను చూసి దాని పరిస్థితులు, పిల్లల పరిస్థితులు, వాంతులు వెళ్ళిపోవడాలు, నీరసాలు, కళ్ళు తిరిగిపోతాం, పడిపోతాం, అసలు ఏముండదు. మీరు ధైర్యం చెప్పాలి ఇంట్లో తల్లిదండ్రులు. ఏమ్మా ఏదో నేను చదువుకోలేదు, చదువుకోపోనా ఆ చదువు విలువ ఏంటో తెలుసు. మా మనవడు కూడా ఇప్పుడు నైన్త్ క్లాసు. ఏమ్మా చక్కగా ధైర్యం చెప్పాళ్ళకి మీరు కూడా వెళ్ళి అందంగా ఈ పది రోజులు కూడా అందంగా రాయించి పరీక్షలో రండి. ఏమ్మా నాకు తోసింది రెండు మాటలు నేను చెప్పాను. ఓకేనమ్మా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఏమ్మా. అందుకని మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు చాలా ఇది. మీరు పిల్లల విషయంలో మట్టుకు అస్సలు మీరు ఏమి టెన్షన్ పడద్దు. ఓకేనమ్మా? మరి బాయ్. వచ్చే వంటలో మీకు మళ్ళీ కలుస్తాను. ఓకేనమ్మా? బాయ్.